Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము పునరుత్థాన దినము. మరొక పునరుత్థాన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. గడిచిన వారం అంతా కూడా మనల్ని కాపాడి నడిపించినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ నూతన వారంలో కూడా దేవుడు మనకు తోడైండునుగాక. ఈ దినము తన యొక్క పునరుత్థాన దిన శుభములు మనందరిపైన కూడా మెండుగా కుమ్మరించునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 143వ కీర్తన 8వ వచనము. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియజేయుము. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఇది కూడా దావీదు రాసినటువంటి కీర్తన. మనము దావీదు కీర్తనలను గమనించినట్లయితే ప్రతి కీర్తనలో కూడా తాను ఎంత కష్టంలో ఉన్నాడో, ఎంత ఇబ్బందులు పడుతున్నాడో అవన్నీ కూడా చెప్తూనే దేవుని పట్ల తనకున్నటువంటి విశ్వాస్యతను ప్రకటిస్తూ ఉంటాడు. అందుకే దేవుడు దావీదును తన చిత్తానుసారుడు అని చెప్పాడు. నిజమే, మనము కూడా మనం ఎన్నో కష్టాలలో ఉన్నప్పుడు మనకస్సలు దేవుడు జ్ఞాపకం రాడు. పైగా ఒకసారి దేవుడు జ్ఞాపకం వచ్చినప్పటికీ కూడా దేవుడు ఉంటే నాకెందుకు ఇలా జరుగుతుంది అన్న ఒక నెగటివ్ థాట్లోకి మనం వెళ్ళిపోతూ ఉంటాము. ఒక్కొక్కసారి దేవుడు నాకెందుకో చేయడం లేదు, బహుశా నేనంటే దేవునికి ఇష్టం లేదేమో, లేకపోతే దేవుడు నన్ను ప్రేమించడం లేదేమో, లేకపోతే నేనేం పాపం చేశానో, ఏ విధమైనటువంటి నేనేమన్నా ఏదైనా చెయ్యాలేమో, ఉపవాసం ఉండాలేమో, లేకపోతే ఇంకేదైనా చేయాలేమో, మొక్కుబళ్ళు ఏదైనా చెల్లించాలేమో, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. కానీ దేవుడు మనల్ని ఎంతో ప్రేమించే దేవుడు, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మనము ఆయన పైన మాత్రమే నమ్మకం ఉంచి ఆయనను మాత్రమే విశ్వసిస్తూ ఆయన పైన మాత్రమే మనము ఆధారపడినట్లయితే ఆయన మనము ఏ స్థితిలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ సంక్లిష్టమైనటువంటి పరిస్థితులలో మనం ఉన్నప్పటికీ కూడా దేవుడు మనకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. అందుకే దావీదు ఈ కీర్తనలో కూడా చెప్తూ ఉన్నాడు కదా, శత్రువులు నన్ను తరుముచున్నారు, వారు నా ప్రాణంను నేల పడగొట్టుచున్నారు.
చిరకాలం క్రిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారంలో నన్ను నివసింపజేయుచున్నారు అని చెప్తూ తను ఎంత కృంగిన స్థితిలో ఉన్నాడో చెప్తూ ఉన్నాడు. తను పూర్వదినములను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. తను దేవుడు తన పట్ల చేసినటువంటి క్రియలను కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మనం కూడా అదే చేయాలి. మనము దేవుడు మన పట్ల చేసినటువంటి క్రియలను జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎన్నిసార్లు దేవుడు మనల్ని కాపాడి ఉంటాడు, ఎన్నిసార్లు మనల్ని అనారోగ్యం నుంచి తప్పించి ఆరోగ్యం ఇచ్చి ఉంటాడు, ఎన్నిసార్లు మనకు అత్యవసరమైనటువంటి సమయంలో సహాయం అందించి ఉంటాడు, ఎన్నిసార్లు మన నోటికి మాటలు ఆయన అందించి మనము ఎవరైనా అధికారులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనకు సహాయం చేసి ఉంటాడు. ఇవన్నిటిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకు మాత్రమే కాదు, నీకు నాకు మాత్రమే కాదు, నీ కుటుంబంలోని వారికైనా నా కుటుంబంలోని వారికైనా ఎవరికైనా సరే దేవుడు తాను చేసినటువంటి అనేకమైనటువంటి కార్యములను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు నా కుటుంబంలో నాకు ఇది చేశాడు, ఇప్పుడు ఎందుకు చేయడు, ఇప్పుడు కూడా తప్పకుండా చేస్తాడు కదా అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మరి రోమీయులకు రాసిన పత్రికలో పౌలు చెప్తాడు, తండ్రి అయిన దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తను తన యొక్క సొంత కుమారుణ్ణి ఇయ్యడానికి కూడా ఆయన వెనుక తీయలేదు కదా. మరి అంత గొప్ప దేవుడు మనము అడిగిన వాటిని మనకెందుకు ఇవ్వడు? మనకు కావలసిన వాటిని ఆయన మనకెందుకు ఇవ్వడు? అవి ఎంతో స్వల్ప విషయాలు. ఆయన తన కుమారుణ్ణి ఇవ్వడం కంటే అంతకంటే గొప్ప విషయం ఇంకేదైనా ఉన్నదా? అసలు ఎవరైనా ఇస్తారా? తన సొంత కుమారుణ్ణి ఎవరైనా మా ఇతరుల కొరకు ఇస్తారా? బలి ఇచ్చేస్తారా? రక్తం చిందించేలాగా చేస్తారా? ఆ విధంగా అవమానం పొందేలాగా చేస్తారా? సిలువ యాగము జరిగేలాగా సిలువలో బలి చేస్తారా? అసలు ఎవరైనా ఏ తండ్రి అయినా అలా చేయగలుగుతాడా? కానీ ఆయన ఎందుకు చేశాడు అంటే నీ కొరకు నా కొరకే కదా. మనము చేసినటువంటి పాపములకు మనకు పరిహారం కావాలి అంటే ఖచ్చితంగా మనము ప్రతి సంవత్సరం కూడా మన అపరాధ పరిహారార్థ బలిగా మన ఏదో కొన్ని పశువులను వధించవలసి ఉన్నది. అవన్నీ కూడా మనము బలి అర్పించవలసి ఉన్నది. యాజకుని దగ్గరికి వెళ్ళవలసి ఉన్నది. మనం అవన్నీ చేయాలి. ఎన్నో బలులు ఉన్నాయి, ఎన్నో బలి అర్పణలు ఉన్నాయి. ఇవన్నీ మనకు పాత నిబంధనలో కనిపిస్తాయి. నిర్గమకాండంలో కనిపిస్తాయి. ఏమేం చేయాలో దేవుడు అన్నీ కూడా ఏర్పాటు చేశాడు. మరి అలాంటి పరిస్థితి నుంచి దేవుడు మనల్ని తప్పించాడు. ఎందుకంటే ఆయన అంటున్నాడు, ఎంత ప్రతి సంవత్సరము ఏ ఒక్కరు కూడా అలా బాధపడాల్సిన అవసరం లేదు. ఒక్కసారే నేను నా కుమారుణ్ణే అర్పించేస్తాను. ఆయన నిష్కల్మషమైనటువంటి వ్యక్తి.
ఆయన కళంకం లేనటువంటి ఒక వ్యక్తిగా ఈ లోకంలో మానవుడిగా జన్మించి మానవునిగా జీవించి తన యొక్క అద్భుతమైనటువంటి జీవిత కాలంలో ఎలాంటి శోధనకు గురి అయినప్పటికీ కూడా పాపంలో పడకుండా పరిశుద్ధంగా జీవించి తన యొక్క పరిశుద్ధ రక్తమును ఆ శిలువ పైన అర్పించాలనే ఆ ఉద్దేశంతోనే ఆ శిలువ పైన ఆ పరిశుద్ధ రక్తాన్ని కార్చాలనే ఉద్దేశంతోనే కదా ఆయనను నీ కొరకు నా కొరకు పంపించాడు. ఆ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ దేవుడు మనను తప్పకుండా నడిపించి కాపాడతాడనే నమ్మకము మనలో కలుగుతుంది. ఆ నమ్మకం మనం ఎప్పుడైతే మనకు లేకుండా ఉంటుందో అప్పుడే మనలో అనేకమైన అనుమానాలు కలుగుతూ ఉంటాయి. మనము అనేక సార్లు దేవునిపైన విశ్వాసం లేకుండా ఉంటాము. మరి ఈ కీర్తనలో ఉదయంనే నీ కృపావార్తను వినిపించమని దావీదు అడుగుతున్నాడు. దావీదు చెప్తున్నాడు, నీ ముఖాన్ని నాకు మరుగు చేయొద్దు, నాకు ఎప్పుడు నాకు నీ సన్నిధి ఉంచు ప్రభువా, నాకు కనిపించు ప్రభువా, నాతో ఉండు ప్రభువా, నాకు నీ ముఖాన్ని మరుగు చేయవద్దు ప్రభువా, అలా మరుగు చేస్తే నాకు చాలా దిగులైతుంది, నేను చాలా బాధపడతాను అని చెప్తూ నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను అని చెప్తున్నాడు. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. అందుకనే మనమంతా కూడా ఉదయకాలంలోనే దేవుని సన్నిధిలో ప్రార్థనను మనము తప్పకుండా చేయాలి. దేవుని యొక్క కృపావార్తను వినాలి. దేవుని యొక్క కృపావార్తను వినాలి అంటే మనము ఉదయకాలంలో తప్పనిసరిగా దేవుని వాక్యమును చదివి ధ్యానించాలి. ఆ విధంగా చేయడం ద్వారా దేవుని యొక్క కృపావార్త మన హృదయములలోనికి చేరుతుంది. ఆయన దావీదు చెప్తున్నాడు, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియజేయము. దావీదు ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు దేవుని గురించి. ఎన్నో తన లైఫ్ టైం అంతా కూడా తను దేవుని పైన ఆధారపడ్డాడు. చిన్నప్పటి నుంచి కూడా అతడు గొర్రెలను కాచుకునే కాలంలో నుంచి కూడా అతడు ఎప్పుడూ దేవుణ్ణి వదిలిపెట్టలేదు. దేవుని సన్నిధిలో అతడు గడిపేవాడు. అందుకే అతనికి ఎప్పుడు కూడా ప్రాబ్లం అనిపించలేదు. అతడు ఒక గొల్యాతను ఎదుర్కొన్నా, సింహాన్ని ఎదుర్కొన్నా, ఒక ఎలుగుబంటిని ఎదుర్కొన్నా అతనికి ఎంతో ధైర్యం ఉంది. ఎందుకంటే దేవుడు నాతో ఉన్నాడు, దేవుని బలం నాలో ఉన్నది, దేవుడు నన్ను బలపరుస్తాడు, దేవుని ద్వారానే, దేవుని శక్తి ద్వారానే నేను ఇవన్నీ కూడా చేయగలను అన్న విశ్వాసంతోనే అతడు చేస్తూ పోయాడు. ఎప్పుడైతే సౌలు తనను వెంబడించాడో, మరి తనను చంపాలని ప్రయత్నించాడో, అప్పుడు అతడు పారిపోతూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా అతడు తన పారిపోయే పరిస్థితిలో కూడా, తను దాక్కున్న పరిస్థితులలో కూడా, తాను కొండలు గుట్టలు తిరుగుతూ ఎంతో భయంకరమైనటువంటి ఆ పారిపోయే ఆ క్రమంలో కూడా అతడు దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టలేదు. దేవుని సన్నిధిని అతడు ప్రతిరోజు కూడా వెతుకుతూనే ఉన్నాడు. అందుకే అతడు, నేను నీ వైపు నా మనస్సు ఎత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియజేయము అని చెప్తూ ఉన్నాడు. దావీదు ఫేస్ చేసినటువంటి ఆ గొప్ప కష్టాలు, ఎన్ని కష్టాలో కదా, అన్ని కష్టాలు మరి మనము ఆ స్థితిలో మనల్ని ఊహించుకున్న ఉన్నట్లయితే మనం కూడా ఎంత బాధపడతామో. అయితే ఎంత అంటే శత్రువు అతడు ఈ కీర్తనలో చెప్తూ ఉన్నాడు, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజంగా దావీదుకున్నటువంటి ఆ గొప్ప నిరీక్షణ మనం కూడా కలిగి ఉండాలి. అతడు అడుగుతున్నాడు కదా, నీ చిత్తానుసారంగా నడవడానికి నాకు నేర్పు అని. మనం కూడా అదే ప్రార్థన చేద్దాం, నీ చిత్తానుసారంగా నడవడానికి నాకు నేర్పు, ఉదయముననే నీ కృపావార్తను నాకు వినిపించు, నేను నీ వైపు నా మనస్సు ఎత్తుకుంటున్నాను, నా మనస్సు ఎత్తుకుంటున్నాను అంటే ఎంత ఎంత అద్భుతమైనటువంటి ఒక ఆలోచన ఇది. మన హృదయాన్ని, మన మనస్సును దేవుని వైపునకు ఎత్తుకుంటే దేవుడు మనకు మార్గం చూపిస్తాడు, దేవుడు మనల్ని నడిపిస్తాడు, దేవుడు మనకు కావలసినటువంటివన్నీ కూడా చూపిస్తాడు. అంటే మనం ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏం మాట్లాడాలి, ప్రతి విషయం కూడా ఆయన మనల్ని నడిపించే ఆ యొక్క కృపలో మనల్ని ఉంచుకుంటాడు. ఆయన చిత్తానుసారంగా ఆయన మనల్ని నడిపిస్తాడు. అలాంటి గొప్ప కృప మనం కూడా కలిగి ఉండాలని ఈ పునరుత్థాన దినాన ఉదయకాలంలోనే మనము దేవుని యొక్క కృపావార్తను వినడానికి సంసిద్ధపడి మనము దేవుని సన్నిధికి చేరుదుంగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని సమస్త పరిశుద్ధుల చేతను, పరలోకమందున్న సర్వసమూహం చేతను, మా వంటి పాపుల చేతను కొనియాడబడుచున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు, బలవంతుడైన దేవుడవు తండ్రి, నీవు నిత్యుడవగు తండ్రివి దేవా. మమ్మలను కాపాడుచున్న దేవుడవు, మమ్మల్ని రక్షిస్తున్న దేవుడవు, మమ్మల్ని నీ అరచేతి నీడలో నడిపిస్తూ కాపాడుతూ తండ్రి దినదినము మమ్మలను ప్రోత్సహిస్తూ మమ్మల్ని జీవింపజేస్తున్నటువంటి దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. అవును తండ్రి, నీ యొక్క జీవము కలిగినటువంటి మాటలను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ పునరుత్థాన దినంలో తండ్రి మేమంతా కూడా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధిస్తున్నాము, కుటుంబములుగా చేరి ఆరాధిస్తున్నాము. ఈ పెందలకడ మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించుము తండ్రి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా తండ్రి దేవా. మరి దావీదు నీ చిత్తానుసారుడుగా నడుచుకున్నాడు. ఆ విధమైనటువంటి జీవితం మాకు కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాము. అంతేకాదు ప్రభా, ఎంత కష్టములలో ఉన్నా, ఎంత ఇబ్బందులలో ఉన్నా, పారిపోతున్న పరిస్థితులలో ఉన్నా తండ్రి, మరి ఎంతో దాక్కునే పరిస్థితులు ప్రభానైనా, అవమానకరమైనటువంటి పరిస్థితులు, ఎలాంటి పరిస్థితులలో మేము ఉన్నామో అది నీకు తెలుసు తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా నీ కాపుదలలో భద్రంగా కాపాడుతూ ఉన్నారు. ఎన్ని కష్టములలో ఉన్నా నీవు మాకు తోడుగా ఉన్నావు. గాఢాంధకారపు లోయలలో మేము సంచరిస్తున్నా నీవు మాకు తోడుగా ఉన్నావు తండ్రి. నీ దుడ్డుకర్ర, నీ దండము మమ్మలను రక్షిస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు నీకు వందనము చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి ప్రభా, అవును ప్రభా, మా కష్టకాలంలో అయినా మరి సంతోషంగా ఉన్న కాలంలోనైనా ఎల్లప్పుడూ కూడా మేము నీ వైపునకు నా మనసు ఎత్తుకొని జీవించడానికి సహాయం చేయండి. నీవు మాకు మార్గం చూపించే దేవుడవని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, మాకు నీ పట్ల అచంచలమైన విశ్వాసంను దయచేయము తండ్రి. మాకు అపనమ్మకం కలగకుండా కాపాడుము. నీవు ఎల్లప్పుడూ నమ్మకమైన దేవుడవని, నమ్మదగిన దేవుడవని తండ్రి నీ యందు నమ్మిక ఉంచి జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు తండ్రి. నేను నీవు చేసినటువంటి అనేకమైన ఉపకారములు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా పితరుల విషయంలో అయితేనేమి, మా తల్లిదండ్రుల విషయంలో అయితేనేమి, మా పూర్వీకుల విషయంలోనైతేనేమి, మా జీవితంలో అయితేనేమి, మా పిల్లల జీవితంలోనైతేనేమి తండ్రి, మీరు చేసినటువంటి ప్రతి గొప్ప కార్యమును మేము జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి, అదేవిధంగా మా జీవితాలను నడిపించమని, ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ఈ పునరుత్థాన దినంలో మేము నిన్ను ఆరాధిస్తుండగా మీరు మాతో ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ దినము ప్రభానైనా ఏ ప్రపంచమంతటా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా ప్రభా, నీ యొక్క వాక్యం ద్వారా అనేక మంది నిన్ను అంగీకరించి నిన్ను తెలుసుకొని నీ వైపునకు రాగలుగుటకు సహాయం చేయండి. ఎంతోమంది నాయన నిన్ను వదిలిపెట్టి ఉంటున్నారు. ఎంతోమంది నాయన క్రైస్తవులుగా ఉండి కూడా, క్రైస్తవ కుటుంబాలలో పుట్టి కూడా తండ్రి నిన్ను వదిలిపెట్టి తండ్రి నీకు విరోధంగా జీవిస్తున్నటువంటి వారు అనేకులు ఉన్నారు. ప్రభా, నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నటువంటి వారు అనేకులు ఉన్నారు. నీ శిలువ యాగాన్ని గుర్తించలేని స్థితిలో ఉన్నారు తండ్రి. ప్రభా, ఆ విషయంలో మీరు సహాయం చేయమని ప్రభా, వారి హృదయాలను తెరవగలిగిన దేవుడు మీరే. మీరే వారి మనోనేత్రాలను తెరవగలరు తండ్రి. వారి యొక్క చెవులను తెరవగలరు తండ్రి. ప్రభా, వారి ఆత్మీయ నేత్రములను తెరవగలరు మా ప్రభా తండ్రి. వారిలోని గుడ్డితనమును తీసివేయండి, వారి యొక్క చెవిటితనమును తీసివేయండి. చెవిగల ఆత్మ కలిగిన వాడు చెవి కలిగిన వాడు ఆత్మ చెప్పుచున్న మాటలు వింటాడు అన్న ఆ నీ యొక్క మాటను ప్రభా వారి పట్ల మరి నెరవేర్చి తండ్రి, ప్రతి ఒక్కరు కూడా నాయన తాము వింటున్నటువంటి వాక్యము తమ హృదయంలోనికి గ్రహించగలిగే కృపను దయచేయండి. ఎవరెవరైతేనైనా అసలు మరి నీ సన్నిధికి రాకుండా తమ యొక్క జీవితాలలో భయంకరమైన జీవితాలు జీవిస్తూ భయంకరమైనటువంటి రీతిగా తమ సమయాన్ని వ్యర్థముగా వినియోగిస్తూ తండ్రి గడుపుతూ ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నారో అలాంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏ ఒక్కరూ నశించడం నీకు ఇష్టం లేదు తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నీ బిడ్డలుగా జీవిస్తూ నీ కొరకు జీవించేలాగున కృప చూపించమని నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. ప్రభా, ఈ పరిచర్యలో ఎంతమంది అయితే నాయన భాగస్వాములై పనిచేస్తూ ఉన్నారో ఆ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ కావాల్సిన సహాయం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మారుమూల ప్రాంతాలలో, అనేక ప్రాంతాలలో ప్రభా, ఎలాంటి సౌకర్యం లేని ప్రాంతాలలో నీ సేవ జరిగిస్తున్నటువంటి సేవకులను మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, స్త్రీల మధ్య, చిన్నపిల్లల మధ్య, యవనస్తుల మధ్య జరుగుతున్న సేవను కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మా జీవితాలలో మేము కూడా నిన్ను ప్రచురించే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ఆలయంలో ఎంతమంది అయితే చేరి కుటుంబాలుగా చేరి తమ యొక్క సమస్యలను నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు, కుమ్మరించుకుంటున్నారు, ఆ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని తండ్రి ప్రభా, వారికి ఉన్నటువంటి ఆ సమస్యలన్నింటినీ తొలగించి మంచి ఆరోగ్యము, మంచి వారికి శాంతిని, సమాధానమును అనుగ్రహించండి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. కుటుంబాలపై దాడి చేస్తున్నటువంటి సైతాను శక్తులను యేసునామములో బంధిస్తున్నాం తండ్రి. ప్రభా, అప్పుల బాధలోనూ ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఉన్నటువంటి వారిని కూడా లేవనెత్తి వారికి కావాల్సిన సహాయం చేయండి. కృంగుదలలో ఉన్నటువంటి వారిని లేవనెత్తండి. నిరాశలో, నిస్పృహలో ఉన్నటువంటి వారికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎవరెవరైతే నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో వారిని లేవనెత్తండి. ఈ దినము సర్జరీస్ గుండా మరి అనేకమైన ఇతర ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి ప్రభా. ఎవరెవరైతే నాయన శాంతి సమాధానం లేక జీవిస్తూ ఎంతో నిరాశతో ఉంటున్నారో అలాంటి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి మా తండ్రి. భయంకరమైన యుద్ధ వాతావరణం ఉన్న ప్రతి చోట కూడా మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాము. సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు తాకండి, వారిని దర్శించండి, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి. తప్పకుండా చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
మా ప్రభువా, నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి తండ్రి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం. విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరి సమస్యలను కూడా తొలగించండి తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.